నందలాలి నందలాలి ముకుందలాలి ఆనందలాలి కృష్ణలాలి కృష్ణలాలి నందుని ఇంట వెలసితివా గోవిందలాలి. నందుని ఇంట వెలసితివా గోవిందలాలి ఆనందలాలి ఆనందలాలి ముకుందలాలి ముకుందలాలి నందుని ఇంట వెలసితివా విందలాలి. నందుని ఇంట వెలసితివా గోవిందలాలి. నందలాలి ముకుందలాలి నందలాలి ముకుందలాలి ఆనందలాలి నందుని ఇంట వెలసితివా గోవిందలాలి నందలాలి ముకుందలాలి నందలాలి ముకుందలాలి. తల్లి దేవకి కడుపున పుట్టిది వయ్యాలాలి. తల్లి దేవకి కడుపున పుట్టిది వయ్యాలాలి. తల్లి దేవకి కడుపున పుట్టిది వయ్యాలాలి. యశోదమాతకు తనయుడవైతి వయ్యాలాలి. యశోదమాతకు తనయుడవైతి వయ్యాలాలి. లాలి నందలాలి లాలి నందలాలి ముకుందలాలి ఆనందలాలి నందుని ఇంట వెలసితివా గోవిందలాలి. నందుని ఇంట వెలసితివా గోవిందలాలి. లాలి ఆనందలాలి లాలి ముకుందలాలి లాలి ఆనందలాలి. రక్కసి పూతన చనుబాలు ఇచ్చిన దయ్యాలాలి. రక్కసి పూతన చనుబాలు ఇచ్చిన దయ్యాలాలి. బాలుని బాణములన్నీయు బ్రోచితి వయ్యాలాలి.
బాలుని ప్రాణములన్నీ బ్రోచితివయ్యా లాలి లాలి నందలాలి లాలి ముకుందలాలి లాలి Govinda లాలి లాలి ఆనందలాలి. లాలి ముకుందలాలి నందలాలి ముకుందలాలి కృష్ణలాలి ఆనందలాలి నందుని ఇంట వెలసితివా Govinda లాలి నందుని ఇంట వెలసితివా Govinda లాలి ఆనందలాలి నందలాలి ముకుందలాలి నందలాలి ఆనందలాలి నందలాలి కృష్ణలాలి. కంసుడు పంపిన దైత్యుల చంపితివయ్యా లాలి కంసుడు పంపిన దైత్యుల చంపితివయ్యా లాలి లాలి కాళింగిని శిరమున తాండవమాడితివయ్యా లాలి లాలి కాళింగిని శిరమున తాండవమాడితివయ్యా లాలి లాలి బాలుడవై పవళించితివా పరమాత్మ లాలి లాలి బాలుడవై పవళించితివా పరమాత్మ లాలి లాలి నందుని ఇంట వెలిసితివా Govinda లాలి నందుని ఇంట వెలసితివా Govinda లాలి ముకుంద లాలి నందుని ఇంట వెలిసితివా Govinda లాలి ముకుంద లాలి ఆనందలాలి కృష్ణలాలి ఆనందలాలి ముకుందలాలి ఆనందలాలి ముకుందలాలి గోవిందలాలి కృష్ణలాలి గోవిందలాలి కృష్ణలాలి గోవిందలాలి కృష్ణలాలి.